సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల పదిహేనో వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించిన అఖిలపక్ష ఐక్యవేదిక ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల పదిహేనో వర్ధంతి సందర్భంగా పాలిటెక్నిక్ కళాశాల ముందు ఆయన విగ్రహాన్ని పెట్టి ముసుగు తొలగించకుండా ఉండటాన్ని నిరసిస్తూ అక్కడే ఆయన వర్ధంతిని నిర్వహించిన అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులు ఈ సందర్భంగా అధ్యక్షుడు సతీష్ యాదవ్ మాట్లాడుతూ వనపర్తిలో మహనీయుల విగ్రహాలపై అగ్రకులాల నాయకులచే రాజకీయ గ్రహణం ఏర్పడిందని అందుకే బీసీ మహనీయుల విగ్రహాల దగ్గర రాజకీయం చేయకుండా త్వరగా సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ప్రారంభం చేయాలని కోరుతూ గౌడ అన్నలపై గౌరవంతో వారి సూచనలతో అందరూ కలిసి విగ్రహ ప్రారంభ చేసే విధంగా పదిహేను రోజుల్లో ఏదైనా తేదీ ప్రకటించాలని కోరుతూ ఒక విన్నపం చేస్తున్నామని అన్నారు ఎడల మేమే ముందుకు వస్తామని పదిహేను రోజుల్లో కార్యాచరణ చేస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు ఈ కార్యక్రమంలో సతీష్ యాదవ్తో పాటు ఎస్సీ ఎస్టీ మార్నింగ్ మానిటరింగ్ మెంబర్ గంధం నాగరాజు

ఒక నాలుగైదు సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాము ఈరోజు సర్వాయి పాపన్న గౌడు విగ్రహం పెట్టిన వారికి ధన్యవాదాలు కానీ ఈరోజు వరకు ఓపెన్ చేయకుండా పెట్టేసి వారిని అవమానిస్తున్నారు ఈ అవమానాన్ని మేము బీసీలో మేము తట్టుకోలేము ఆయనను ఒక ఒక కులానికి సంబంధించి నాయకుడు అంటే మేము ఒప్పుకోము ఎక్కడ ఇక్కడ మాకు తెలంగాణ కానీ బీసీలకు కానీ ఆరాధ్య తర్వాత పాపన గౌడు విగ్రహాన్ని రెండు సంవత్సరాలుగా అత్త మూసేసి మా మమ్మల్ని అవమానిస్తున్నందుకు మేము ఈరోజు నిరసన తెలిపడానికి రాలేదు కానీ ప్రశ్నించడానికి వచ్చాం మేము ఏమంటున్నామంటే రేపు పదిహేను రోజుల్లో టైం ఇస్తాం మేము మా గౌడన్నలు మా గౌడన్నల పైన ఉన్నవారు వాళ్ళని విడగొట్టి ఈ విగ్రహాన్ని ఓపెన్ చేయకుండా కాగికేం చేస్తున్నందున మేము ఆ రాజకీయాలన్నీ పక్కన పెట్టండి మా బీసీ విగ్రహాలు మా బీసీ నాయకుల విగ్రహాలన్నీ పెట్టవలసింది వారి గౌరవం ఇవ్వవలసిందే ఇవ్వకుంటే బీసీలము మీరు పైన ఉన్న నాయకులు అగ్రవర నాయకులు బీసీ మంత్రం ఎత్తుకున్నారు కానీ మమ్మల్ని కింది స్థాయిలో అవమానం చేస్తున్నారు అనే దానికి నిదర్శనం ఇదే తొందరగా పదిహేను రోజుల్లో విగ్రహం ఓపెన్ చేయకుంటే మేము ఖచ్చితంగా అగ్రపక్ష ఎక్కువేదిగా ప్రజా సంఘాలు అన్ని కలిపి మేమే ఓపెన్ చేస్తాము మేము కరెక్ట్ పదిహేను రోజుల్లో కూడా పార్టీలకు అతీతంగా ఓపెన్ చేయాలి గౌడన్నలు ముందలుండి చేయాలని మేము వాళ్ళని అభ్యర్థిస్తున్నాము మీరు వర్గాలు విడిపోయి ఈరోజు పెడితే కాదు మా మేము వర్గాలు వద్దు మాకు ఏ వద్దు గౌరవాలను మేము గౌరవిస్తాము మీ మీ సమక్షంలో విగ్రహం ఓపెన్ చేయాలని మేము కోరుకుంటున్నాము ఎన్ని రోజులు ఆగాము పదిహేను రోజులలో కూడా మీరు చేయబోతే ఉనపర్తి తాలూకాలో ఉన్న గౌడన్న అందరం పిలిచి మేమే ఓపెన్ చేస్తామని చెప్తున్నాము ఈ సందర్భంగా వచ్చిన నాయకులు మాకు ఎస్సెస్సీ కంపెనీ కమిటీ మెంబరు గన్నం నారాయణ గారు టీడీపీ నాయకులు కొత్తగొల్లా శంకర్ గారు బీసీ నాయకులు బొండ్గా యాదవ్ గారు అన్న ఉన్నాడు డాక్టర్ సాబ్బ ఒకసారి మా మాట్లాడాను சந்தபாங்க மன ஐசிஎஸ் கமிட்டி மெம்பர் கண்ண நார